నమస్తే నమస్తే. మర్యాద లేదు, మనం లేదు. జంగిలిగా లాయంరా, నమస్తే చేస్తే నమస్తే చేయరు.
అవు జంగిలి కాలే. అవ్వానా ఇంత పెద్దోళ్ళు వచ్చి కూకున్నాం, ఇంకా జడ్జి రాలేదేమన్నా?
జడ్జి ఆడికి పోతారా? కానీ ఆ సాలిగాడి శివాజీ గాడి ఆడికి వెళ్ళొస్తాడు.
అవు ఏడికెళ్ళి వస్తాడానా? అని మనం లేపేసినాం కదనే.
కోర్టుల మ్యాటర్ అంతా గట్టిగా చెప్పాలన్నారా?
తప్పైంది, వదిలే అన్నా.
వదిలే.
అయ్యా, లాయర్ శివాజీ గారు కనిపించలేదు, వస్తారంటావా?
టైం అంటే టైమే, ఆయన కోర్టుకు ఎప్పుడూ లేటుగా రాలేదు.
వందల వంట పెట్టినాక టైంకి ఎట్లా వస్తారా?
దయ్యమై రావాలి.
దయ్యం లెక్కున్నాడే.
కాళ్ళు చక్కగానే ఉన్నాయిరా.
బూట్లు ఉల్టా తొడిగినాము.
నమస్కారం ఎంపీ గారు. ఏమిటి అలా చూస్తున్నారు? లెగ్స్ ముందున్నాయో వెనుకున్నాయో వంగి చూసుకో. ఫింగర్స్ చూపించనా? అభిమన్యుడికి పద్మవ్యూహంలోకి వెళ్ళడమే తెలుసు, నాకు తిరిగి రావడం కూడా తెలుసు.
మిస్టర్ శివాజీ, మీరేం చెప్పదలుచుకున్నారో చెప్పండి.
మిస్టర్ జస్టిస్, నేను చెప్పదలుచుకున్నది ఆ బోన్లో నిలబడి చెప్పడానికి నాకు అనుమతి ఇవ్వవలసిందిగా కోరుతున్నాను.
You are a lawyer?
Yes your honour. దోషి అయిన శ్రీనాథుని నిర్దోషిగా, నిర్దోషి అయిన బాబ్జీని దోషిగా వాదించాను. అది నేరంగా భావించి ముద్దాయిగా నేను బోనెక్కాలనుకుంటున్నాను.
కొత్త సాంప్రదాయానికి శ్రీకారం చుడుతున్నారా? ప్రొసీడ్.
మిస్టర్ జస్టిస్, న్యాయపీఠం మీద కూర్చుని ప్రభుత్వం ఇచ్చిన జీతం మాత్రమే తీసుకుంటున్న మీకు న్యాయాన్ని కాపాడడమే ముఖ్యం. కోర్టులో న్యాయవాదిగా నిలబడి ఎంత ఫీజైనా తీసుకుని వాదించే నాకు క్లయింట్ని గెలిపించడమే ముఖ్యం. నా వరకు నేను క్లయింట్కి విలువిచ్చాను, కేసు గెలిచాను. కానీ మానవత్వం ముందు ఓడిపోయాను. న్యాయానికి ఊపిరిపోసే లాయరు, రోగికి ప్రాణమిచ్చే డాక్టరు, 100 సంవత్సరాలు నిలబడే కట్టడాలకు రూపం ఇచ్చే ఇంజనీరు, భావి భారత పౌరుల్ని తీర్చిదిద్దే ఉపాధ్యాయుడు తమ వృత్తుల్ని దేవుడిచ్చిన వరాలుగా భావించిన నాడే ఆదర్శ సమాజం ఏర్పడుతుంది. కానీ నేను ఆ బాటలో నడవలేదు. డబ్బు సంపాదించడం కోసం అతను హంతకుడని తెలిసి నిర్దోషిని వాదించినందుకు నల్లగుడ్డ చాటున తెల్లబోయి చూస్తున్న ఈ ధర్మదేవతకు క్షమాపణ చెబుతూ ముద్దాయి శ్రీనాథికి ముఖ్య అనుచరుడైన పాండు గారిని విచారణకు అనుమతించవలసిందిగా కోర్టు వారిని కోరుతున్నాను.
పర్మిటెడ్.
పాండు పాండు పాండు.
ఏమిటిపై నవ్వుతున్నావు?
పాండ్ పాండ్ పాండ్.
కోర్టులోకి నవ్వుతూ రాకూడదని తెలియదా? మింగితే మింగు, లేదంటే బయటికి వెళ్ళి ఉమ్మేసిరా. తమరికి ఎప్పటి నుంచింది అలవాటు?
మా సార్ చేసిండు.
ఓహో, సారు ఏది చెప్తే చేస్తావా?
ఓ చేయమా మరి? ఆయన ఏం తింటా తింటా, ఆయన ఏం తాగుతా తాగుతా, ఆయనకు వీరాభిమాని బై నేను.
ఇంకోటి ఉందేమో చూడు బై.
లేదు బై.
అరే చూడు బై.
అరే లేదు బై, చెప్తే నువ్వు పరిశాన్ చేస్తావు. ఇగో ఇది ఒక్కటే ఉంది.
ఓ గుడ్. కోర్టులోకి ఇలాంటి ఆయుధాలతో రాకూడదని తెలియదా?
ఇది లేకుండా వస్తే మా సారు ఊరుకుంటాడా?
Mister justice, note this point.
Note note.
దాన్ని లేవు ఇవ్వు.
ఇయ్యా ఓనా కత్తి పట్టుండే మళ్ళీ నువ్వు తర్వాత పరిచయం చేయొద్దు, మా సార్ కూడా పరిచయం చేస్తాడు.
ఇచ్చేరా, ఇచ్చే బే.
ఇక నువ్వు వెళ్ళొచ్చు.
మళ్ళా కలిసినప్పుడు మంచి పానిస్తా.
Mister Justice, this is exhibit number 3. శ్రీనాథ్ని విచారణకు అనుమతించవలసిందిగా కోరుతున్నాను.
శ్రీనాథ్, శ్రీనాథ్, శ్రీనాథ్. కత్తి గురించి బడి చెప్పినవురా, వీరాభిమానం కదా, కోరుసుకో.
తలదూకోండి.
అరే నేనేం స్మార్ట్ లేనా? పొద్దుగాలనే దూకున్నా, మళ్ళీ దూకోమంటావు? నేను దువ్వా.
అబ్జెక్షన్ your honour, ఇదేమైనా అందాల పోటీనా? నీట్ గా తలదూకోవటానికి కోర్టు హాల్.
మిస్టర్ జస్టిస్, నేనేమన్నా వారిని చెప్పుతో కొట్టుకోమన్నానా? దువ్వెనతో దువ్వుకోమన్నాను. అతను తలదువ్వుకోవడానికి ఈ కేసుకి సంబంధం ఉంది.
Objection overruled.
Thank you mister justice. దువ్వుకోండి, కోడి కెలికినట్టు కాదు, గట్టిగా దువ్వుకోండి. మిస్టర్ జస్టిస్, ఈ దువ్వెనలో ఉన్న వెంట్రుకలు exhibit number 2.
Where is exhibit number 1?
అది నెక్స్ట్ హీరింగ్ లో సబ్మిట్ చేస్తాను.
The court is adjourned.
కత్తిస్తావా? కత్తి.
Thank you daddy, thank you so much, thank you, bye. Sindhu, మీ మావయ్య వస్తున్నారట.
మావయ్య, మావయ్య, ఇప్పుడే డిఎస్పీ తాతయ్య ఫోన్ చేశారు. కేసు బ్రహ్మాండంగా వాదించావంటగా.
అందుకే జూనియర్ సిస్టర్ మోహన్ చూడు, అక్టోబర్ లో పొంగిన కృష్ణానదిలో ఎలా ఉందో.
ఈ అమ్మాయి ఎవరు మావయ్య?
పోతనని సిబిఐ ఆఫీసర్. ఈ కేసులో నాకు హెల్ప్ చేయడానికి ఢిల్లీ నుంచి వచ్చింది.
బాబు, అమ్మాయి చెప్పిందో లేదో, రేపు మేము వ్రతం చేసుకుంటున్నాం. మీరందరూ తప్పకుండా రావాలి.
నేనా?
మీరు వస్తున్నారు, మీకోసం ఎదురు చూస్తూ ఉంటాను.
చోప్.
ఓ my God, 106 డిగ్రీలే. ఇంకో 2 డిగ్రీలు పెరిగితే
పోతాడా?
సుబ్బే, నువ్వు ఎంబీబీఎస్ చదివినవా?
చదివాను సార్.
సచ్చినోడు బతుకుతాడా?
సచ్చినా బతకడు.
బతికిండ్రా. ఆయన చంపి లోయల వారనూకినావు, మళ్ళా బతికొచ్చి కోర్టులో గడగడగడగడలాడించిండు.
ఇంపాసిబుల్.
పాసిబుల్.
బతికుండు.
ఆడు yamajathakudu, ఆడిని మనం ఎన్నిసార్లు చంపినా మళ్ళీ బతికొస్తాడు.
నీ దగ్గర సైనైడ్ ఇంజెక్షన్ ఉందా?
ఉంది.
అది ఇచ్చి చంపేయి.
ఆడపిల్లని నా కంటికి ఇంత అందంగా కనిపిస్తున్నావు, మా మాయ కంటికి ఎలా కనిపిస్తావో?
గురుగారు ఓహో, ఈ వ్రతం ఎందుకు చేసుకుంటారు?
తిన్నాక అడుగు. ఈ వ్రతం ఎవరు చేసుకున్నా నిత్య సుమంగళిగా ఉంటారు.
ఓహో.
అమ్మా, ముత్తైదులు గాజులు తొడగండి.
అమ్మా, అక్షంతలు వేయండి.
ప్లీజ్ నన్నేం చెయ్యొద్దు. నేను మిస్ ఆంధ్ర అవ్వకుండా చెడగొట్టావన్న కోపంతో నిన్ను వెంటాడాను. శిరీష్ నువ్వు ప్రేమిస్తున్నావని తెలిసి నీ పెళ్లి చెడగొట్టాలనుకున్నాను. ఇప్పుడు మీ పెళ్లి కుదిరింది కదా, నన్ను వదిలి ప్లీజ్.
ఆ పెళ్లి జరగదా?
ఎందుకు జరగదు
నేను చచ్చిపోతాను గనుక. నేను తాగిన మత్తులో మాట్లాడడం లేదు, దేవుడు సాక్షిగా చెప్తున్నాను. వచ్చే ఆదివారంలోగా నేను చచ్చిపోతాను. నాలో భయంకరమైన వ్యాధి ముదిరిపోయిందని డాక్టర్లు చెప్పారు. స్వర్ణ, నాకు బతకాలనుంది. శిరీష్తో కలిసి పిల్లా పాపలతో నూరేళ్లు హాయిగా కాపురం చేయాలనుంది. అది జరగదు.
శివాజీ?
వేదాంతం అనుకోకపోతే నీకొక చెప్పనా? నాలాంటి దురాశాపరుడొకడు దేశాన్ని పరిపాలించే రాజుగారి దగ్గరికి వెళ్ళి సేద్యం చేసుకుంటాను, నాకు కొంత భూమిని దానంగా ఇవ్వగలరా అని అడిగా అంట. అప్పుడు ఆ రాజు, సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం అయ్యేలోగా నువ్వు ఎంత మేర భూమిని చుట్టదగలవు అంత భూమిని నీకు దానంగా ఇస్తానన్నాట. సూర్యోదయం బయలుదేరిన ఆ రైతు కొద్దిసేపు నడిచాడు. ఇలా నడిస్తే ఎక్కువ భూమిని పొందలేని పరిగెత్తడం మొదలెట్టాడు.
దారిలో ఆకలైనా అన్నం తినలేదు, దాహమైనా నీళ్లు తాగలేదు. మరికొంత భూమి దక్కించుకోవాలని అతని ఆరాటం. ఎంత దూరం వెళ్ళినా అతనిలో ఆశ చావక ఇంకా ఇంకా పరిగెడుతూనే ఉన్నాడు. సూర్యాస్తమయం అవుతోంది. రాజుగారి షరతు గుర్తొచ్చింది. వెనక్కి తిరిగాడు. బయలుదేరిన చోటికి చేరలేనేమోనని శక్తినంతా కూడగట్టుకుని పరిగెడుతున్నాడు. అలా పరిగెత్తి పరిగెత్తి గుండె బయలు దారిలోనే చచ్చాడు. ఈ వార్త భటులు రాజుకు చెప్పారు. అప్పుడు ఆ రాజు వాడికి 6 అడుగుల నీడ చాలు, పాతి పెట్టండి అన్నా అంట. ఈ కథలో దురాశాపరుని నేనే స్వర్ణ. అడ్డదారులు సంపాదించాలని పరిగెత్తి పరిగెత్తి అలసిపోయాను. ఇప్పుడు 6 అడుగుల నీడ చాలు అని తెలుసుకున్నాను. చూశావా, ఆడదాని హృదయం ఎంత గొప్పదో నిన్ను చూస్తుంటే అర్థమవుతుంది. కొన్ని నిమిషాల కింద నువ్వు నన్ను చూసి భయపడ్డావు. వారం రోజుల్లో చచ్చిపోతానని తెలిసి నువ్వెంత బాధపడుతున్నావంటే లగ్నపత్రిక రాసుకున్న శిరీష ఎంత కుమిలిపోతుందో. అందుకే నీ సాయం కోసం వచ్చాను.
నేనేం సహాయం చేయగలను?
ఈ రోజు నుంచి నాతో నువ్వు సన్నిహితంగా ఉన్నట్టు నటించి శిరీష మనసు విరిచేయాలి. ఈ సాయం చేయవలసింది కన్నీటితో కాదు, కవ్వింపుతో. నీకెంత కావాలో అంత డబ్బు ఇదిగో ఈ బ్లాంక్ చెక్ మీద రాసుకో.
వెళ్దామా?
ఇంకా టైం ఉందిగా.
మానవుడా, అంతా విన్నాను. నేను కూడా నీకు సాయం చేస్తాను.
ఇదేంటమ్మా, 4 సంవత్సరాలు మా క్లబ్లో పనిచేస్తాను అగ్రిమెంట్ మీద సైన్ చేసి సడన్ గా మానేస్తానంటే ఎట్లాగమ్మా?
అనుకోకుండా నా పెళ్లి కుదిరింది. లాయర్ శివాజీ గారికి నాకు వచ్చే ఆదివారం పెళ్లి.
ఆ లాయర్ శివాజీనేనమ్మా నువ్వు పెళ్లి చేసుకోబోతున్నది? నువ్వు పెళ్లి కూతురు అయితే మరి వాళ్ళిద్దరు ఎవరమ్మా?
మాజీ ప్రభు, మీ లాలాజలముతో వైతరణి నదికి వరదలు వచ్చు ప్రమాదము ఉన్నది.
నీవు మూయము.
చిత్తము.
కుమారా! తండ్రి, దినదినము మీ ఆరోగ్యము క్షీణించుతున్నది. ఆరోగ్యము లెస్సగా ఉన్నది, మీ పరిపాలన నిద్రపోవచ్చున్నది. మేము గమనిస్తూనే ఉన్నాం. మీరు ఈ సింహాసనము దిగిన దగ్గర నుండి మీ మతి గతి తప్పినది. మా మతి గతి తప్పలేదురా. మనము భూలోకమునకు పంపిన పూతన పిల్లలను కనుటకు ప్రయత్నించుచున్నది.
అందులో తప్పేమున్నది? తమరు కుంతీదేవితో ధర్మరాజుని కనలేదా? మీ తండ్రి సూర్యుల వారు అదే కుంతీదేవితో కర్ణుని కనలేదా? నోరు విప్పినచో మీ చండాలపు కుటుంబ చరిత్ర గుప్పుమను.
లెస్స బలికిదివు మాత, లెస్స బలికిదివు. అయినను మా తండ్రి గారి ఆవేదన గ్రహించాం. మేమే స్వయంగా భూలోకమునకు వెళ్ళి ఆ నరుణ్ణి పూతర్ని గడువు ముగియగానే తోడ్కొని వచ్చేదం. విచిత్రగుప్త తక్షణమే బయలుదేరు.
ప్రభు, చిత్తం ప్రభు.
Thank you. మీరిద్దరూ చేసిన సహాయం మర్చిపోలేను.
అంకుల్, మావయ్య మళ్ళీ పాత జీవితంలోకి వెళ్ళిపోతున్నాడేంటి?
అయ్యా ధర్మం.
రే పిఠాపురం, ఎవరో ముష్టి వాళ్ళు వచ్చినట్టుగా ఉంది, వెళ్ళి 10 రూపాయలు వేసిరా.
కాగితాలు దానం కాదు బాబు, జీవితాన్ని దానం చేయమని అడగడానికి వచ్చాను.
ఎవరి జీవితం?
నా జీవితం. మీతో పర్సనల్ గా మాట్లాడాలి. ఏమిటి బ్రదర్, సిస్టర్ని వెంటేసుకొచ్చా?
అడ్రస్ తెలియని సిస్టర్స్ బావగారికి అతుక్కుపోతుంటే ఊడగొడదామని వచ్చాను.
ఎందుకు చేస్తున్నారు ఇలా?
ఏం చేశాను?
సంస్కారవంతులయ్యారని నమ్మి మిమ్మల్ని చేసుకోవడానికి ఇష్టపడ్డాను.
నేనేం సంస్కారం మర్చిపోలేదే. పాత పరిచయం ఉన్న అమ్మాయి, కొత్తగా నా జీవితంలోకి వచ్చిన అమ్మాయి, స్విమ్మింగ్ పూల్కి వెళదామా అంటే అలాగే అన్నాను, ఈత కొడదామంటే ఓకే అన్నాను, బీచ్లో రౌండ్ వేద్దామంటే షూర్ అన్నాను. ఇంతలోనే నా శీలాన్ని తిమింగలం మింగేసిందా?
మొగుడు తిరిగినా తిట్టినా పడుండే క్యారెక్టర్ కాదు నాది. లగ్నపత్రిక రాసుకున్నాం కదా, తలంచుకుని పెళ్లి పెట్టెల మీద కూర్చుంటుందని అనుకుంటున్నారేమో. మళ్ళీ వాళ్ళతో కనిపిస్తే రాసుకున్న లగ్న పత్రిక మన పెళ్లి కోసం వెలిగించిన అగ్నిహోత్రంలో పారేస్తాను.
మా జూనియర్ వల్ల వేసుకున్నావా? నీ సంగతి తేలుస్తానే. నువ్వు నిజంగా మనిషివేనా తల్లా? అయ్యో అయ్యో అయ్యో, ఈ కోళ్ళు అయ్యో అయ్యో అబ్బా అయ్యా అయ్యా అయ్యో అయ్యో అయ్యో, ఇదేంటయ్యా కాళ్ళు రావట్లేదు? నేను ఎలా తప్పించుకోవాలి బాబోయ్?
మూర్ఖుడా, మేము భుజించినప్పుడు మానవులు చూడరాదు. చూసి నన్ను అర్ధాకలికి గురి చేస్తివి. నీకు కూడా ఇదే స్థితి కలుగుగాక. తినకుండగానే తినినట్లు, తాగకుండగానే తాగినట్లు అనుభూతి కలుగుగాక. ఇదే నా శాపం.